గడ్డ అనే ప్రాజెక్ట్ ఉంది. గతంలో శాంక్షన్ చేసిన అమౌంట్ను కూడా వైసీపీ ప్రభుత్వం రీబ్యాక్ చేసుకోవడం జరిగింది. తొమ్మిది పాయింట్ తొమ్మిది కోట్లు శాంక్షన్ చేసిన టీడీపీ గవర్నమెంట్లో శాంక్షన్ చేస్తే వీళ్ళు గవర్నమెంట్ వచ్చిన వెంటనే దాన్ని రీబ్యాక్ చేశారు. ఆ ప్రాజెక్ట్ కూడా అలాగే పెండింగ్లో ఉంది. అలాగే మాకు దశాబ్ద కాలంగా పీడిస్తున్నటువంటి మరో ప్రధాన సమస్య ఏముందంటే ఏనుగుల సమస్య. గత నాలుగు నెలల కిందట ఒక నాలుగు ఏనుగులు కూడా చనిపోయాయి అధికారుల నిర్లక్ష్యం వల్ల. కేవలం అది కరెంట్ షాక్ కొట్టి ఇక్కడ ఇదే గ్రామంలో ఆ కొండ
కరెంట్ షాక్
మనం దగ్గరికి వెళ్ళాలి, జూమ్ చేసి చూపించలేదు.
ప్రాంతంలోనే అవి మరణించాయి. అది చాలా దురదృష్టకరం. అంటే ఎటువంటి హాని చేయనప్పటికీ పంట నష్టం అయితే జరుగుతుంది, బట్ రైతులకు ఎటువంటి హాని జరగట్లేదు. కానీ వీళ్ళు నిర్లక్ష్యం వల్ల అనుకోని అంటే కరెంట్ షాక్తో మరణించడం జరిగింది. అలాగే ప్రస్తుతం ఇంకొక ఆరు ఏనుగులు అయితే సంచారంలో ఉన్నాయి. కనీసం పాలకులైన ఈసారైనా మిగతా వాటినైనా వాటిని సేఫ్ జోన్లోకి తీసుకెళ్ళి వాటి రక్షణ కల్పిస్తారని సభావేదికగా మేము కోరుకుంటున్నాం. నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు గవర్నమెంట్ వచ్చిన వెంటనే మా అధినేత పవన్ కళ్యాణ్ గారిని రిక్వెస్ట్ చేసుకుని అనేది చేసుకునే ప్రాజెక్టులు ఏదైనా ఉందంటే అందులో మొదటిది వంశధార ప్రాజెక్టు, నెక్స్ట్ కొండలోయగడ్డ ప్రాజెక్ట్ ఒకటి మా మండలం నుంచి. అలాగే ఏనుగు సమస్యలు ఎటువంటి ప్రాబ్లం లేకుండా మేము క్లియర్గా హండ్రెడ్ పర్సెంటేజ్ క్లియర్ చేసుకుంటాం.
ఇదంతా ట్రైబల్స్ ఏరియా కదా, ఎలా మరి జనసేన వైపు తిప్పుతారు వాళ్ళందరినీ?
మా కార్యాచరణ అనేది చాలా అంటే యువత చాలా బలంగా ఉన్నాం.
ఉమ్,
మాకు ట్రైబల్స్ ఏరియా అయినప్పటికీ యువత అనేది చాలా ఎక్కువ.
ఉమ్,
సిటీ కల్చర్కి మా పల్లెటూరు కల్చర్కి ఏముంటుందంటే కామన్గా ఎప్పటికప్పుడు కలుసుకునే వాతావరణంలో ఉంటాం.
ఉమ్,
ట్రైబల్స్ అయినా మాకు ఆ ఫీల్ ఉండదు. అందరం కలిసికట్టుగా అటు గేమ్స్కైనా ఏదైనా అకేషన్స్కైనా అందరూ కలిసి వెళ్తుంటాం.
ఉమ్,
సో మాకైతే మా వరకు అయితే ఆ ప్రాబ్లమ్స్ ఏం లేవు, అంతా ఒకే తాటి మీద ఉన్నాం.
ఉమ్. ఎలా ప్రచారం చేయబోతున్నారు ఈసారి ట్రైబల్స్ ఏరియాలో? ఎలా ప్రచారం చేస్తారు మీరు?
మేము ఇంకా ట్రైబల్స్ ఏరియాలో ఆల్రెడీ స్టార్ట్ చేసాం. గడప గడప కన్నా ఇలాంటి ప్రోగ్రాలు ఏం కాకుండా నైట్ స్టేయింగ్ చేసేసి వాళ్ళతో మమేకమై చాలా ఈవెంట్స్ అనేవి చేస్తున్నాము.
ఎన్ని గ్రామాలు ఉన్నాయి ఇక్కడ మీ మండలానికి?
సుమారుగా తొంభై నాలుగు గ్రామాలు ఉన్నాయి మండలానికి వచ్చి, గూడలతో కలిపి తొంభై నాలుగు పంచాయతీలు, ఇరవై ఏడు పంచాయతీలు.
మీ మండలానికి తొంభై నాలుగు పంచాయతీలు, ఇరవై ఏడు పంచాయతీలు.
అందులో కొన్ని గ్రామాలు అయితే మేజర్ పంచాయతీలు ఐదు, టోటల్గా నలభై వేలు ఓటింగ్ బామిని మండలం.
మేజర్ పంచాయతీలు ఉన్నాయా? ఎంత ఉంటుంది ఓటింగ్? ఎంత ఉంటుంది మంచి పంచాయతీకి?
టోటల్ బామిని మండలం నలభై వేలు.
ఓకే, మండలం మొత్తం నలభై వేలు ఓటింగ్.
సుమారు అందులో సెవెంటీ పర్సెంటేజ్ అనేది ఈసారి పొత్తులో భాగంగా ఉమ్మడి అభ్యర్థి ఎవరైనా సరే వాళ్ళకి కన్ఫామ్గా పడతాయి బామిని మండలం నుంచి.
Okay okay, thank you, all the best. Photo.